నా పేరు మాదినేని రమేష్, ఖమ్మం జిల్లా తెలంగాణ రైతు సంఘం ఖమ్మం జిల్లా అధ్యక్షుడిని. ఈ రోజున ఏదైతే రైతాంగం పెద్ద ఎత్తున ఖమ్మం జిల్లాలో రైతాంగం ఆందోళన చెందుతుంది. సాగర్ నీళ్లు రాక ఖమ్మం జిల్లాలో రెండున్నర లక్షల ఆయకట్టు ఎండిపోతున్న పరిస్థితి ఉన్నది. వాస్తవంగా సాగర్ ఆయకట్టుకి మొన్న ముప్పై ఒకటో తారీఖు వచ్చిన భారీ వరదకి గండ్లు పడినాయి. కానీ ఆ గండ్లను ఇంతవరకు ప్రభుత్వం పూడ్చలేదు. ఈ రోజుకి ఇరవై రోజులైనా కానీ ఇప్పటికే ఆ గళ్ళు పూడ్చకుండా నీళ్లు రాకుండా ఉన్నది. ఇప్పుడు ఇరవై రోజుల నుంచి వర్షాలు లేక రైతాంగం వేసిన పంటలు ఎండిపోతున్నాయి. వేసిన పంటలు ఎండిపోతున్నాయని రైతులు పెద్ద ఎత్తున గగ్గోలు పెడుతున్న పరిస్థితి కూడా ఉన్నది. ఇది పరిశీలించడానికి మేము మొన్న కల్లూరు మండలంలో పోతే రైతాంగం అంతా కూడా అక్కడ పంటలు ఎండిపోతున్నాయని చెప్పి అక్కడ మమ్మల్ని పొలాలలోకి తీసిపోయి చూపించారు. దాని తర్వాత మేము నిన్న అక్కడ ఏదైతే కాలువ తెగిందో సైట్ మీదకి పోయి విజిట్ చేసాం. కానీ అక్కడ పని మాత్రం చాలా నత్తనడక నడుస్తుంది. ఎవ్వరు దాని మీద ఇక్కడ మన జిల్లాకు సంబంధించి ముగ్గురు మంత్రులు ఉన్నా కానీ ఎవరు కూడా దాని మీద పర్యవేక్షణ చేసిన పరిస్థితి లేదు. దీంతో ఈరోజు కల్లూరు మండలంలో రైతాంగం అంతా కూడా మేము ఎన్ఎస్పి కార్యాలయం దగ్గరికి వస్తాం, అధికారులకు రిప్రజెంట్ చేస్తామని చెప్పి చెప్పారు. కానీ ఇప్పుడు ఈ విషయం తెలిసిన తర్వాత ప్రభుత్వం అట్లాగే పోలీస్ యంత్రాంగం ఇక్కడ నాయకత్వం వహించే మేము మేము కానివ్వండి, లేదు రైతు సంఘం జిల్లా సెక్రటరీ రాంబాబు కానివ్వండి, వీళ్ళందరి మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి పొద్దున్నే ఆరు గంటలకే గృహ నిర్బంధం చేసి పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి అరెస్ట్ చేసి ఇప్పటి వరకు పన్నెండున్నర వరకు అరెస్ట్ చేసి ఉంచిన పరిస్థితి ఉంది. అయినా కానీ రైతాంగం ఆగకుండా యాభై మందికి పైగా ఇంత నిర్బంధంలో కూడా రైతులు మా ఎండిపోతున్నాయని చెప్పి కల్లూరు ఎన్ఎస్పి ఆఫీసును కూడా ముట్టడి చేయడం అనేది జరిగింది. అంటే ప్రభుత్వం రైతుల్ని నిర్బంధించే చర్యలు వదిలిపెట్టి ఏదైతే రైతులకు నీళ్ళు ఇచ్చే చర్యలు చేపట్టాలని చెప్పి ఇవాళ మేము రైతు సంఘం వైపు నుంచి డిమాండ్ చేస్తాను. వాస్తవంగా నాగార్జున సాగర్ ఆయకట్టు పరిధిలోనే ఐదుగురు మంత్రులు ఉన్నారు, నల్గొండలో ఇద్దరు ఉన్నారు, అట్లాగే ఇక్కడ ముగ్గురు ఉన్నారు. కానీ వీళ్ళు ఎవరు కూడా ఈ ఆయకట్టు సాగర్ కాలువ మీద దృష్టి పెట్టట్లేదు. ఇవాళ అక్కడ నల్గొండ ప్రాంతంలో నీళ్లు రావట్లేదు, ఖమ్మం జిల్లాకి నీళ్లు రావట్లేదు. మొన్న వచ్చిన వరదలలో బుడిమేరు ఏదైతే ఉందో విజయవాడలో బుడిమేరు ప్రాజెక్టు పెద్ద ప్రాజెక్ట్ అది, దానికి మూడు చోట్ల గండ్లు పెడితే మూడో రోజు ఆ ప్రాజెక్టు గండ్లు పూర్తి చేసిన ఘనత అక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఉంది. కానీ తెలంగాణ ప్రభుత్వం మాత్రం ఈ యొక్క మామూలు కొద్దిగా గండ్లు పడిందని పూడ్చ పూడ్చడానికి ఇప్పటికీ ఇరవై రోజులైనా కానీ ఇప్పటికీ ఆ పని పూర్తి కాని పరిస్థితి ఉంది. ఇవాళ ఇప్పుడు వేసిన పంటలు మొత్తం ఎండిపోతున్నాయి, చిరుపొట్ట దశకు వచ్చినాయి. ప్రధానంగా కల్లూరు, సత్తుపల్లి ఏదైతే ఉన్నాయో అవి ముందేస్తారు, చిరుపొట్ట దశకు వచ్చినాయి. ఈ నీళ్లు లేకపోతే పూర్తిగా ఎండిపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఎకరానికి ఇరవై ఐదు వేల రూపాయలు పెట్టుబడి పెట్టి ఆర్థికంగా నష్టపోయే పరిస్థితి ఉంది. ఓ పక్కనే వరదల వల్ల ఇక్కడ నష్టపోయారు, రెండో వైపు నీళ్లు లేకపోవటాన అక్కడ రైతాంగం నష్టపోయే పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక మీద ఈ యొక్క బొంగలు బూట్ చేసి సాగర్ నీళ్లు ఇవ్వాలని చెప్పి ఇవాళ మేము తెలంగాణ రైతు సంఘం వైపు నుంచి డిమాండ్ చేస్తాం. ఈ అక్రమ అరెస్టులను కూడా తీవ్రంగా తెలంగాణ రైతు సంఘం వైపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం.